జంతువుల్ని దేవుని ముందు ప్రాణబలి ఇవ్వటం అనేది శాస్త్రసమ్మతమా కాదా అనే విషయానికి వస్తే అది శాస్త్రసమ్మతము కాదు. ఎందువల్లను అంటే అది అనాగరికమైన సంస్కృతి. ఆది మానవుడు అడవుల్లో జీవించేటప్పుడు మరో జంతువుల్ని వేటాడి మాంసాన్ని తినేవాడు. వాడి ఆహారం మాంసభక్షణమే, వేరొకటి కాదు. అయితే అడవుల్లో జీవించేవాడు, కొండ గుహల్లో తలదాచుకునేవాడు, వాడికి ప్రాణభయం ఉండేది. అంటే జంతువులానే జీవించేవాడు. ఆనాటి మానవునితో పోల్చుకుంటే ఈనాడు మానవుడు నాగరికుడైనాడు, విద్యావంతుడైనాడు. ఆలోచనలోను విచక్షణ జ్ఞానంలోనూ చాలా తేడా వచ్చింది. నాగరిక మానవుడని చెప్పుకునేవాడు అన్ని విధాలుగా ఆలోచించేవాడు, విజ్ఞానవంతుడు. కాబట్టి మనం ఆలోచించినట్లయితే జంతుబలి అనేది ఎవరికి కావాలి? మాంసం తినాలి అనుకునే వాళ్ళకే జంతుబలి ఇవ్వాలి అని అనుకుంటారు. జంతుబలి దేనికి? దాని నుంచి మాంసాన్ని ఆశించి ఆ జంతువుని దేవుని వద్ద బలి ఇచ్చి దాన్ని ప్రసాదంగా పెట్టి తినాలి అని అనుకుంటారు. కానీ ఇది చాలా హేయమైన చర్య. ఏ స్త్రీ దేవత కానీ క్షుద్ర దేవత కానీ, క్షుద్ర దేవతలు అనేవాళ్ళు ఎక్కడున్నారు? లేరు. స్త్రీ దేవతలే అనుకోవాలి మనం. స్త్రీ దేవత అనేటప్పుడు ప్రజల సంక్షేమాన్ని, అన్ని జీవరాశుల యొక్క క్షేమాన్ని చూసేది స్త్రీ దేవత. మనం తల్లిగా భావించాలి. అన్ని జీవరాశులకి తల్లి స్త్రీ దేవత. మరి అలాంటప్పుడు ప్రాణాలను తన వద్ద బలి ఇవ్వాలి అని ఎందుకు అనుకుంటుంది? ఒక జీవి ప్రాణాన్ని నిష్కారణంగా తీయాలని ఎందుకు అనుకుంటుంది? అది ఎప్పుడు సమంజసం కాదు కదా. అయితే ఇది ఎలా వచ్చింది అంటే, ఆది మానవుడు జంతువుల మాంసాన్ని తినేవాడు. కొన్నాళ్ళ తర్వాత దాన్ని వండుకుని తినడం అనేది అలవాటు పడ్డాడు. దాన్ని వండేటప్పుడు కొంత దేవునికి ప్రసాదంగా పెడుతూ తాను తినేవాడు. పూర్వకాలం నుంచి, అంటే ఆది మానవుని కాలం నుంచి కూడా దేవుడున్నాడు అనే నమ్మకంతోనే మనిషి జీవించాడు. మానవ జీవనం అనేది ఆ దేవుని యొక్క నమ్మకంతోనే అది మొదలైంది. అయితే వాడికి ఆహారం దొరికేటప్పుడు సంతోషించేవాడు. ఈ ఆహారం దొరకటం అనేది ఏదో కనిపించినటువంటి శక్తుల వల్ల తనకేదో మేలు కలుగుతుంది అని భావించేవాడు. భావించి తదుపరి ప్రసాదంగా పెడుతూ తినేవాడు అనమాట. ఆ ప్రసాదంగా పెడుతూ తినే తినడం అనేది కొంతకాలం తర్వాత అది కూడా వ్యతిరేకించబడింది.
యజ్ఞాలు యాగాలు మొదలయ్యాయి. ఆర్య సంస్కృతి ఎప్పుడైతే మొదలయ్యిందో యజ్ఞాలు యాగాలు మొదలయ్యాయి. అందులో జంతువుల్ని బలి ఇవ్వటం అనేది ఉండేది. జంతు బలి యజ్ఞయాగాదుల్లో కొంతగా సమర్థించేవారు. ఎందుకంటే మరి యజ్ఞయాగాలు చేసేవాళ్ళు కూడా మానవులే కాబట్టి ఆ మాంసాన్ని తినాలి అనే కోరికతో యజ్ఞయాగాల్లో ఈ జంతు బలిని ఇచ్చేవారనమాట. దాన్ని సమర్థించుకునేవాళ్ళు కూడా. కొంతకాలం తర్వాత క్రీస్తుపూర్వం ఐదు వందల ఇరవై ఐదు ఆ కాలంలో బౌద్ధ మతం అనేది మన దేశంలో ప్రారంభమైంది. బౌద్ధ మతం ప్రారంభమైన తర్వాత ఈ జీవహింసని తీవ్రంగా వ్యతిరేకించారు. బౌద్ధులు, బౌద్ధ సన్యాసులు, బౌద్ధ మతంలో చేరినటువంటి పెద్దలు, రాజులు చాలామంది బౌద్ధ మతాన్ని అవలంబిస్తూ బౌద్ధ మతాన్ని సమర్థించారు. యజ్ఞయాగాదులు కూడా బౌద్ధ మతం మొదలయ్యిన తర్వాతనే యజ్ఞయాగాదులు కొంత తగ్గాయన్నమాట. బౌద్ధ మతానికి తోడుగా జైన మతం కూడా ఆ రోజుల్లో ఈ యజ్ఞాలు, యాగాలు, పశుబలులు అనేవి బాగా వ్యతిరేకించింది. జైన బౌద్ధ మతాలు వ్యాప్తి చెందిన తరువాత యజ్ఞాలు యాగాలలో కూడా ఈ జంతు బలి అనేది నిషేధించబడింది. యజ్ఞాలు యాగాలు అసలు లేకుండా పోయాయి. ఆ తర్వాతను చాలా కాలం తర్వాతను అక్కడికి ఈ ఎవరైతే ఈ మాంసభక్షకులు ఇంకా మిగిలి ఉన్నారు కదా, మాంసాన్ని తినాలనే కోరిక ఉన్నటువంటి వాళ్ళు, తర్వాత మానవుడికి ఎప్పుడూ కూడా ఏదో ఒక ఆశ ఉంటుంది. తాను ఐశ్వర్యవంతుణ్ణి కావాలను, కోరికలు నెరవేరాలను, లేకపోతే ఇంకా సమాజంలో ఇంకా గొప్ప గొప్పగా పేరు పొందాలను ఆశలు ఉంటాయి. ఈ ఆశలతోనే ఈ స్త్రీ దేవతల్ని, అలాగే ఇంకొంతమంది అయితే ఇంకా మూఢనమ్మకం ఉండేవాళ్ళు క్షుద్ర దేవతల్ని పూజించడం, వాటికి బలులు ఇవ్వటం అనేది ఉండేది. ఈ ప్రాణాలని బలి ఇచ్చేటప్పుడు ఏ ప్రాణాన్ని బలి ఇవ్వాలి అనేది కూడా ఈ నమ్మకంలో ఎక్కువైపోతుంటుంది. విచక్షణ కోల్పోతుంటారు. విచక్షణ కోల్పోయి జంతు బలిని ఇవ్వాలి, లేకపోతే ఇంకే ప్రాణాన్ని ఇచ్చినా మన కోరికలు నెరవేరుకోవచ్చు కదా అనుకుంటూ ఈ ప్రాణాలని బలి ఇవ్వటం అనేది అలాగా సంస్కృతిగా మారిపోయింది. అయితే నేటి తరంలో ఆధునిక సమాజంలో ఈ జంతువుల్ని బలి ఇవ్వటం అనేది సమర్థనీయం కాదు. ఏ శాస్త్రంలో కూడా ఇది జంతువుల్ని బలి ఇవ్వాలి, లేకపోతే యజ్ఞాలు యాగాలు చేసేటప్పుడు జంతువుల్ని బలి ఇవ్వాలి అనేది ఎక్కడా లేదు. యజ్ఞయాగాదులు చేస్తే చేసుకోవచ్చు, కానీ అందులో ప్రాణాలని బలి ఇవ్వటం అనేది ఎక్కడా కూడా లేదు. ఈ కాలంలో అంటే ఈ ఆధునిక సమాజంలో ఇంకా జంతు బలులు ఇవ్వటం అనేది అది వ్యతిరేకించాలి. విద్యావంతులు అంతా కూడా దాన్ని వ్యతిరేకించాలి. విద్య నేర్చుకున్న తర్వాతను విచక్షణ జ్ఞానం ఉంటుంది. విచక్షణ జ్ఞానంతో పాటు వాడికి మనస్సు ఆలోచించే శక్తి అనేది వాడికి ఉంటుంది. ఏది మంచి ఏది చెడు. అందులో అహింసకు మించినటువంటి ధర్మం ఇంకొకటి లేదు. అహింస పరమో ధర్మః అన్నారు.